Hi guys, welcome back to my channel. ఈరోజు మేము ఆవకాయ పచ్చడి ప్రిపేర్ చేయబోతున్నాము. మీ అందరికీ కూడా మేము పక్కా కొలతలతో ఆవకాయ పచ్చడి ఎలా ప్రిపేర్ చేస్తామనేది షేర్ చేస్తాను. మీకు కూడా చాలా యూజ్ అవుతుంది. మీరు కనుక ఇప్పుడు ఆవకాయ పట్టాలి అనుకుంటే ఫస్ట్ టైం పట్టినా సరే నేను చెప్పే కొలతలు ఫాలో అయితే మీరు కరెక్ట్గా పచ్చడి అయితే పెట్టేస్తారు. మరి లేట్ చేయకుండా మనం ఇంటికి వెళ్ళిపోదాం. ఇప్పుడు అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళి పచ్చడి పెట్టాలన్నమాట. అన్నీ కూడా రెడీగా ఉన్నాయి. ఇప్పుడు వెళ్ళి మనం స్టార్ట్ చేయడమే లేట్. వెళ్ళిన తర్వాత మీ అందరికీ కూడా చూపిస్తాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. Let's go.
ఇదిగోండి మామిడికాయ ముక్కలు అయితే ఈ సైజు కట్ చేసుకున్నాము మేము. కొంతమంది బాగా పెద్దగా చేసుకుంటారు, కొంతమంది బాగా చిన్నగా కూడా చేసుకుంటారు. మేమైతే ఇలా మీడియంగా సైజులో అయితే కట్ చేసుకున్నాము. నైటే మా మామిడికాయ ముక్కలు కట్ చేసేసి ఆరబెట్టేసామన్నమాట. నెక్స్ట్ డే మార్నింగ్ మేము కలుపుతాము. దీనిపైన రేకులాగా ఉంటుంది కదా, అవి మొత్తం తీసేయాలి. లేదంటే పచ్చడి తినేటప్పుడు బాగోదు, ముక్క తినేటప్పుడు అది అడ్డుపడుతూ ఉంటుంది, పచ్చడి కూడా పాడైపోతుంది. దాన్ని ఈజీగానే వచ్చేస్తుంది. ఇదిగోండి ఆరబెట్టిన తర్వాత అయితే చాలా ఈజీగా పైకి లేచి వచ్చేస్తుంది, మనం పీకేస్తే వచ్చేస్తుంది అనమాట. ముక్కలు తడిగా ఉన్నప్పుడు అప్పుడే కట్ చేసినప్పుడు అయితే కొంచెం కష్టం అవుతుంది తీయడానికి. అప్పుడైనా సరే పిన్నీస్ పెట్టి మనం ఒక సైడ్ నుంచి లేపేస్తే వచ్చేస్తుంది. ఈ లేయర్ మాత్రం ఖచ్చితంగా తీసేయాలి, లేదంటే పచ్చడి పాడైపోతుంది. తీసేసిన తర్వాత ఇలా గాలికి ఆరబెట్టేసుకోవాలన్నమాట, ఫ్యాన్ గాలి కింద. ముక్కలు బాగా ఆరిన తర్వాత పచ్చడి పడితేనే పచ్చడి సంవత్సరం పాటు నిల్వ ఉంటుంది. అదే ముక్కలు పచ్చిగా ఉన్నప్పుడు పడితే సంవత్సరం పాటు నిల్వ ఉండదన్నమాట, త్వరగా పాడైపోతుంది. అందుకనే పూర్తిగా ఆరబెట్టుకోవాలి. మామిడికాయల్ని మేమైతే ఈ రోజు నైట్ నీళ్ళల్లో వేసి నెక్స్ట్ డే మార్నింగ్ ముక్కలు కొట్టేసి నెక్స్ట్ డే ఆ రోజు మార్నింగ్ ముక్కలు కొడతాం కదా, అప్పటి నుంచి ఆరబెట్టేసి సాయంత్రం కలిపేవాళ్ళము. అయితే ఎక్కువగా వాటర్ పీల్చేస్తున్నాయని చెప్పి నైట్ అంతా నానబెట్టట్లేదు అనమాట మామిడికాయలని. ఇప్పుడు ఒక వన్ అవర్ పాటు నీళ్ళల్లో వేసేసిన తర్వాత వెనకాల తొడుము తీసేసి ముక్కలు కట్ చేసేసి నైట్ అంతా ఫ్యాన్ గాలికి ఆరబెట్టేస్తున్నాము ముక్కల్ని. నెక్స్ట్ డే మార్నింగ్ పచ్చడి కలుపుతున్నాము. తర్వాత దీనిలోకి వెల్లుల్లిపాయలు ఉంటాయి కదా, వెల్లుల్లిపాయలు కూడా రెడీ చేసుకోవాలి. ఇది పెద్ద టాస్క్. ఎన్ని కేజీల వెల్లుల్లి అయినా సరే ఈజీగా ఎలా వలవాలనేది నేను ఆల్రెడీ షార్ట్ వీడియో అప్లోడ్ చేశాను. అవసరమైన వాళ్ళు షార్ట్ వీడియో చెక్ చేయండి. ఇంకా నేనైతే ఇక్కడ చెప్పట్లేదు. నెక్స్ట్ మేము మొత్తం అన్ని కూడా రెడీగా పెట్టేసుకున్నాము. నూనె, మామిడికాయ ముక్కలు, ఉప్పు, కారం, మెంతిపిండి, ఆవపిండి, వెల్లుల్లి, పసుపు ఇవన్నీ రెడీగా పెట్టుకొని జాడీలు కూడా నీట్గా ముందు రోజే కడిగేసి ఆరబెట్టేసుకున్నాం అనమాట. ఇప్పుడు ఇది నేనైతే మానిక అంటారు కొలిచేదాన్ని, మేము మానిక అంటాము. మీ సైడ్ ఏమంటారు అనేది నాతో కామెంట్స్లో చెప్పండి. దీంతోనే కొలుసుకోవాలన్నమాట. దీన్ని బట్టి మనం కొలతలు అనేవి అడ్జస్ట్ చేసుకోవాలి. నేనైతే ఇక్కడ మీకు కేజీలో చెప్తాను. మేము ఇక్కడ యాభై మామిడికాయలు అయితే తీసుకున్నాము. చిన్న మీడియం సైజ్ మామిడికాయలే, మరి పెద్దవి కాదు. దానికి మాకు ఏడు మానికల ముక్కలు అయితే వచ్చాయన్నమాట. ఏడు మానికల ముక్కలకి నేను ఉప్పు కారాలు అనేవి మేము ఎన్ని వేసాము అనేది మీకు స్క్రీన్ మీద కూడా ఇస్తాను, నేను కూడా చెప్తాను, జాగ్రత్తగా వినండి. మామిడికాయలు ఎన్ని తీసుకున్నా సరే ఈ మానికతో కొలవడం అనేది చాలా ఇంపార్టెంట్. మీ దగ్గర మానిక లేకపోతే కనుక నేను కేజీల్లో చెప్తాను కదా, దాన్ని బట్టి ఫాలో అయిపోండి. కొంచెం ఎక్కువ తక్కువ చేసుకుంటే సరిపోతుంది. ఇక్కడ మేము రెండు కేజీలన్నర కారం అయితే తీసుకున్నాము. అదే మన దగ్గర చేరు డబ్బా ఉంటుంది కదా, చేరు డబ్బాతో కొలిసినప్పుడు మూడు కేజీ మూడు డబ్బాలన్నర అయితే వచ్చిందనమాట ఈ కారం. అలానే ఉప్పు కూడా రెండు కేజీలు తీసుకున్నాము. కల్లుప్పు కల్లుప్పుని ఆరబెట్టేసి ఇది మిక్సీలో వేసి గ్రైండ్ చేసి మళ్ళీ ఆరబెట్టిన ఉప్పు అనమాట. ఇది కల్లుప్పే కొలత, మనకు సాల్ట్ కొలుసుకోకూడదు.
ఇక్కడ రెండు కేజీలు ఉప్పు అయితే వేసుకున్నాము. ఒకవేళ సరిపోకపోతే మళ్ళీ కలిపిన రోజు మూడో రోజు వేసుకుందాంలే అని చెప్పి కొంచెం తక్కువే వేసామన్నమాట మేము. మామూలుగా అయితే కారం ఎంతైతే తీసుకుంటారో ఉప్పు కూడా అంతే తీసుకుంటారు. మేము కొంచెం తగ్గించి వేసాము. అలానే ఇప్పుడు నేను చేరు డబ్బాతో కొలిసినప్పుడు మూడు డబ్బాలన్నర కారం వచ్చింది కదా, ఉప్పు ఏమో మూడు డబ్బాలు వేసామన్నమాట. తర్వాత మెంతిపిండి ఇక్కడ వేసాము. ఫస్ట్ మెంతిపిండి వచ్చి పావు కేజీ వేసాము, ఆవపిండి వచ్చి అర కేజీ వేసాము. మేము ఆవపిండి కొంచెం తక్కువే వేసుకుంటామండి. కొంతమంది ముప్పావు కేజీ కేజీ కూడా ఆవపిండి వేస్తారు మనం తీసుకున్న కారాన్ని బట్టి. మేమైతే కొంచెం తక్కువే వేసుకుంటాము, ఎందుకంటే మా ఇంట్లో పేషెంట్లు ఉన్నారు. మళ్ళీ ఆవపిండి ఎక్కువ తినడం మంచిది కాదు, వేడి చేసేస్తుందని చెప్పి మేమైతే తక్కువే వేసాము. అలానే పసుపు కూడా పావు కేజీ వేసాము. ఇది కూడా మేము పసుపు కొమ్ములు తెచ్చుకొని వాటిని వాటితో కొట్టి చేసుకున్న పసుపు అనమాట. అంటే మేము పెళ్ళికి చేసాం కాబట్టి అది ఉందని వేసాము. షాప్లో కూడా తెచ్చుకొని వేసుకోవచ్చు. పసుపు కూడా వేసేసిన తర్వాత మొత్తం అన్నిటిని ఒకసారి మిక్స్ చేసేసుకోవాలి బాగా కలిసేలాగా. ఇవన్నీ బాగా కలిసిపోయిన తర్వాత వెల్లుల్లిని వేసుకోవాలి. వెల్లుల్లి మేమైతే బాగా పొట్టు తీసేయమండి, కొన్ని బాగా తీస్తాము, కొన్ని అలానే ఉంచేస్తాము, ఫ్లేవర్ బాగుంటుంది అని చెప్పి. వెల్లుల్లి మొత్తాన్ని కూడా ఇప్పుడే దీనిలో వేసేయకూడదు, సగం వేసేసి సగం ఉంచుకోవాలి. సగం ఏంటంటే జాడి అడుగున మళ్ళీ మొత్తం ముక్కలన్నీ వేసేసిన తర్వాత జాడికి పైన వేసుకుంటే బాగుంటుంది అనమాట, ఫ్లేవర్ పాడవకుండా ఉంటుంది పచ్చడి కూడా. ఇక్కడ మేమైతే వెల్లుల్లి రెండు కేజీలు తీసుకున్నామండి. మేము ఇక్కడ రెండు కేజీలన్నర కారానికి రెండు కేజీలు వెల్లుల్లి తీసుకున్నాం. ఇంకా కొంచెం ఎక్కువ తీసుకున్నా సరే బాగుంటుంది. ఆ తర్వాత ఆయిల్ మేము వేరుశనగ నూనె వాడతాము. పచ్చడి ఖచ్చితంగా వేరుశనగ నూనె వాడాలి. ఒక ప్యాకెట్ అంటే ఒక కేజీ నూనెని ఇలా ఒక బేషన్లో వేసుకొని దానిలోకి ఈ ఆవకాయ ముక్కలు ఉన్నాయి కదా, మామిడికాయ ముక్కలు, వీటిని దీనిలో వేసుకోవాలి. ఈ ఆయిల్లో ముంచి ఇప్పుడు మనం కారం ఉప్పు ఇవన్నీ కలిపాం కదా, ఈ ముంచిన దాన్ని ఆ ముక్కలన్నింటినీ కూడా ఈ కారంలో వేసేయాలన్నమాట. ఇప్పుడు అడుగున జాడీకి కొంచెం వెల్లుల్లి, కొంచెం ఆవపిండి, కొంచెం మెంతుపిండి, కొంచెం కారము అవన్నీ కూడా వేసేసి ఇప్పుడు ఈ మామిడికాయ ముక్కల్ని తీసుకొని ఈ కారం కలిపిన దానిలో వేసేయాలి. ఇలా వేసిన తర్వాత ఈ ముక్కలన్నిటికీ కూడా కారం ఉప్పు ఇవన్నీ బాగా పట్టేలాగా కలిపేసుకొని వాటిని మళ్ళీ తీసుకొని జాడీలో పెట్టుకోవాలన్నమాట. జాడీలో పెట్టుకుంటేనే పచ్చడి అనేది నిల్వ ఉంటుందండి. చాలా మంది ప్లాస్టిక్ డబ్బాల్లో పెడతారు, అలా అయితే ప్లాస్టిక్ స్మెల్ వచ్చేస్తుంది, పచ్చడి కూడా పాడైపోతుంది, మీకు ఎన్నో రోజులు నిల్వ ఉండదు. అందుకనే జాడీలే ఖచ్చితంగా వాడాలి. పాతకాలం నుంచి కూడా మనం జాడీలు వాడుతున్నాము నిల్వ ఉండాలని చెప్పే. మనం ఫ్రిడ్జ్లో కూడా పెట్టుకోవాల్సిన అవసరం ఉండదు జాడీలో పెడితే. అదే డబ్బాలో పెట్టామంటే ఖచ్చితంగా ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. ఫ్రిడ్జ్లో పెట్టేది అంత హెల్దీ కాదు కాబట్టి మనం జాడీలో పెట్టుకున్నామంటే బయటే ఉంచేసుకోవచ్చు, సంవత్సరం అయినా సరే పాడవదనమాట పచ్చడి ఇలా పడితే. కొంతమంది కల్లుప్పు వేసేస్తూ ఉంటారు సాల్ట్ కాకుండా. అలా వేసే వాళ్ళు ఏంటంటే నూనె తగలకుండా వేసుకోవాలన్నమాట, అప్పుడే ఉప్పు అనేది కరుగుతుందంట. అదే మనం గ్రైండ్ చేసేసుకుని సాల్ట్ వేసుకున్నామంటే ఈజీగా కరిగిపోతుంది. మళ్ళీ మూడో రోజు మనం దీన్ని తిప్పాలన్నమాట. మూడో రోజుకి మామిడికాయల నుంచి పులుసు ఊరి కొంచెం తడిగా అయ్యి ఉప్పు కారం అన్ని కూడా పీల్చుకొని మనకి ముక్కకి పట్టుకుంటాయి. మూడు రోజుల కంటే ఎక్కువ సేపు ఉంచేసామంటే మనం ఎక్కువ ఆయిల్ వేయలేదు కాబట్టి బూజు వచ్చేస్తుందండి. బూజు పట్టిందంటే పచ్చడి మొత్తం చేదొచ్చేస్తుంది. కాబట్టి మూడో రోజు ఖచ్చితంగా తిప్పేయాలి. తిప్పేసి ఉప్పు కారాలన్నీ కూడా అప్పుడే చెక్ చేసుకోవాలి. ఒకవేళ అప్పుడు ఏది సరిపోకపోయినా సరే ఆ రోజే వేసేసి నూనె పోసేసుకోవాలన్నమాట. నూనె పోసేసి ఒక వారం రోజులైనా సరే అలా కొంచెం ఊరనిస్తే ఆ తర్వాత నుంచి పచ్చడి తినడానికి చాలా టేస్టీగా ఉంటుంది. మేమైతే ఒక జాడీలో అయిపోయింది, నెక్స్ట్ ఇంకో జాడీలో పెడుతున్నాం అనమాట. ఇక్కడ మేము మాకు, మా అమ్మ వాళ్ళకి, మా అన్నయ్యకి అందరికీ కలిపి యాభై కాయలు పెడుతున్నాము. ఎప్పుడు ఇన్ని కాయలు అయితే మేము కూడా పెట్టలేదన్నమాట, ఎప్పుడు పది కాయలు అలా పెట్టేవాళ్ళం అంతే.
మనం పచ్చడి కలిపిన రోజే ఎక్కువ నూనె పోసేస్తే ఉప్పు అవన్నీ సరిగా కరగవు అనమాట. మనకి టేస్ట్ కూడా తెలియదు ఉప్పు సరిపోయిందా లేదా అని. కలిపేటప్పుడు మూడో రోజు కలిపినప్పుడే వేసుకోవాలండి ఉప్పు కారాలు అనేవి. ఇంకా తర్వాత ఎప్పుడు కూడా వేసుకోవడానికి అవ్వదు. ఆ తర్వాత కలిపినా బాగోదు, పచ్చి పచ్చిగానే ఉంటుంది. ఇప్పుడు ఊరే స్టేజ్ కాబట్టి మనం ఇప్పుడే అన్ని కూడా అడ్జస్ట్ చేసుకోవాలి. అందుకనే ఆయిల్ ఎక్కువగా వేసేయకూడదు. మాకైతే మేము తీసుకున్న వన్ కేజీ ప్యాకెట్ ఆయిల్ మొత్తం అన్ని ముక్కలకి సరిపోయింది. ఇలా మొత్తం కూడా జాడీలన్నీ సర్దేసిన తర్వాత జాడీకి మూత పెట్టేసి దానిపైన ఒక కాటన్ క్లాత్ వేసేసి కట్టేసి గాలి వెళ్లకుండా పెట్టేసుకోవాలి.
ఒక తాడుతో.
మూడో రోజు తిప్పేసుకోవాలి, తర్వాత నూనె పోసుకోవాలి. అంతేనండి, చాలా ఈజీగా ఆవకాయ పచ్చడి అయితే ప్రిపేర్ చేసేయచ్చు. నేను కామెంట్ సెక్షన్లో కూడా పిన్ చేస్తాను కొలతలు అనేది, డౌట్ ఉన్న వాళ్ళు చూడండి. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.